అది జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం గురువారం. అప్పటి సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు యాదాద్రి భువనగిరి జిల్లాలోని తుక్కుపల్లి మండలంలోని వాసాలమర్రి అనే గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా ఆ గ్రామ సర్పంచ్తో కలిసి గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి అద్భుతం జరుగుతుందన్నట్టు అందరినీ పలకరించారు. గ్రామ సభ ఏర్పాటు చేసి సమస్యలపై చర్చిద్దామని డాంబికాలు పలికారు. అంతేకాకుండా యాటపోతుల మాంసంతో భోజనం చేద్దామని గ్రామస్తులకు నోరూరించే సొల్లు కబుర్లు చెప్పారు. ఆగవ్ అనే వృద్ధురాల్ని పక్కన కూర్చోబెట్టుకుని పిట్ట కబుర్లన్నీ చెప్పుకొచ్చారు గత సీఎం కేసీఆర్. ఆ రోజుల్లో గ్రామస్తులతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గప్పాలను ఒకసారి చూస్తే మనకి ఆశ్చర్యం వేయక మానదు. ఇంటికి పది లక్షలు వస్తే మీరేం చేస్తారు? దళిత బంధు పథకం గురించి తెలుసా? దళిత బంధు డబ్బులు ఏం చేద్దాం అనుకుంటున్నారు? పెన్షన్ వస్తుందా? దళిత వాడల్లో మట్టి గోళ్ళ ఇంట్లోనే ఉంటారా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా తీసుకుంటారా అంటూ గ్రామ ప్రజలకు ఆశలు కల్పించారు చంద్రశేఖరరావు. దళిత వాడల్లో పర్యటిస్తూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ లేనిపోని సొల్లు కబుర్లు చెప్పారు చంద్రశేఖరరావు. పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి వెంటనే పెన్షన్ మంజూరు చేస్తానని ప్రగల్భాలు పలికారు. అవన్నీ నీటి మూటలుగా గాల్లో దీపాల్లా పగటి కల్లా మిగిలిపోయాయి. కొన్నిళ్లలో ఇంటి లోపలికెళ్ళి మరీ కుటుంబ సభ్యులతో మాట్లాడి దళిత బంధు డబ్బులు వస్తే వాటిని ఉపయోగించుకునే ఆలోచనలు చేయాలంటూ మోసపూరిత హామీ కూడా ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు చేస్తానని దిగులు పడొద్దని దగుల్బాజీ భరోసా కూడా ఇచ్చారు మాజీ సీఎం చంద్రశేఖరరావు. నిరుపేద మహిళలు, వృద్ధులు చెప్పిన సమస్యలను కూడా బాగా విన్నట్టు నటించారు కేసీఆర్. ఆ రోజు ఊరంతా కలిసి సామూహిక భోజనం చేద్దామని చెప్పి ఆగవ్వ అనే వృద్ధురాలతో కలిసి భోజనం చేసి యమా బిల్డప్ ఇచ్చారు కేసీఆర్. ఆ తర్వాత నాలుగేళ్లు సీఎం సీట్ లో ఉన్న చంద్రశేఖరరావు ఏ ఒక్కనాడు వాసాల మర్రి వైపు కనీసం తొంగి కూడా చూడలేదు. ఇచ్చిన హామీల ఊసే లేదు. నూతన ఇళ్ల నిర్మాణం పేరుతో ఉన్నిళ్లను కూల్చేశారు తప్ప కొత్తిళ్లు ఒక్కటి కూడా కట్టించివ్వలేకపోయాడు కేసీఆర్. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే వాసాలమర్రి గ్రామంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పర్యటించి నిరుపేదలకు ఇప్పటికే రెండు వందల యాభై ఇళ్లను మంజూరు చేశారు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న చొరవ పట్ల వాసాలమర్రి గ్రామస్తులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇంట్లో అవకాశం ఇస్తామంటూ పేర్కొన్నారు. ఆనాడు చంద్రశేఖరరావుతో కలిసి భోజనం చేసిన ఆగవ్వ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు మంజూరు చేసింది. అంతేకాకుండా ఖర్చుల కోసం లక్ష రూపాయలు నగదు కూడా మంత్రి ఆగవ్వకు అందజేశారు. దీంతో ఆగవ్వతో పాటు అక్కడి గ్రామస్తులు కూడా హర్షాన్ని వ్యక్తం చేశారు. దత్తత తీసుకున్న గ్రామాన్ని గ్రామ ప్రజలు పచ్చి మోసం చేసిన కేసీఆర్ పట్ల మరి ఆ గ్రామస్తులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. అన్నీ ఇస్తానని చెప్పి ఏమీ ఇవ్వని చంద్రశేఖరరావును, ఏమీ చెప్పకుండా అన్నీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీని, ప్రజాపాలనను, సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నారు వాసాలమర్రి గ్రామస్తులు. సీఎం రేవంత్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని కొలుచుకుంటామంటూ పేర్కొన్నారు.